రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపిన సృష్టి సరోగసి కేసుతో విశాఖ జిల్లా వైద్య శాఖ అప్రమత్తమైంది. విశాఖలోని వివిధ సరోగసి, I.V.F. సెంటర్లను విశాఖ జిల్లా DMHO తనిఖీలు నిర్వహించారు. సరోగసికి నిర్దిష్ట నియమ నిబంధనలు, చట్టాలు ఉన్నాయని, వాటి ప్రకారమే ప్రక్రియ చేయించుకోవాలని విశాఖ DMHO P. Jagadeeswara Rao తెలిపారు. మధ్యవర్తులు, దళారుల మాటలు నమ్మి మోసపోవద్దని సూచించారు. ఏదైనా అనుమానాలుంటే తమ కార్యాలయాన్ని సంప్రదించాలని చెబుతున్న విశాఖ DMHO P. జగదీశ్వరరావుతో మా ప్రతినిధి ఆదిత్య పవన్ ముఖాముఖి.
రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం రేపినటువంటి సృష్టి ఐవీఎఫ్ కేసు పరిస్థితిలో విశాఖపట్నం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అప్రమత్తమైంది. ముఖ్యంగా ఐవీఎఫ్ సెంటర్లను, సరోగసి సంబంధించినటువంటి సెంటర్లను కూడా జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ పి జగదీశ్వరరావు స్వయంగా పరిశీలించారు, పరిస్థితిని సమీక్షించారు. ప్రస్తుతం వారు మనతో ఉన్నారు, వారితో మాట్లాడదాం. కొద్ది రోజుల నుంచి కూడా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఈ సృష్టి కేసు సంబంధించినటువంటి పరిస్థితులు మీరు చూస్తున్నారు. విశాఖపట్నంలో ఏ రకంగా అప్రమత్తమయ్యారు, అలాగే విశాఖపట్నం సంబంధించి ఈ కేసు పరంగా వచ్చిన పరిస్థితులను బట్టి ఎలాంటి విచారణ జరిపారు, ఏమంటారు?
ఈ సెంటర్ అనేది 2018లో మనకి రిక్విజిషన్ పెట్టారు. అలాగే రిజిస్టర్ కూడా 2018 అయింది. Any registering authority 5 years tenure ఉంటుంది కాబట్టి 2023 తర్వాత వాళ్ళు రెన్యువల్కి అయితే వెళ్ళలేదు. సేమ్ బిల్డింగ్లో మనం ఇంతకు ముందు రెన్యూ ఇలాగ రివ్యూ చేసినప్పుడు కూడా 2023 తర్వాత ఆ బిల్డింగ్లోనైతే లేదు. ఆ తర్వాత ఇప్పుడు మొన్న శనివారం వచ్చేటప్పటికి ఒక అనాథరైజ్డ్గా వేరే బిల్డింగ్లో వీళ్ళు చేయడం జరుగుతుంది. మేము దాని మీద వెంటనే వెళ్ళి చూస్తే తాళాలు వేసేసి ఉన్నాయి. అప్పటికే ఆ సెంటర్ని సీజ్ చేసేసినట్టున్నారు పోలీసు వారు. వేరే మార్గం లేక మనము వచ్చేయడం జరిగింది. మొత్తము 53 ఐవీఎఫ్ సెంటర్స్ను కూడా మనం అసలు ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేశారు, వాళ్ళ రెన్యువల్స్ ఎప్పుడు అనేది చెక్ చేసుకున్నాము. చాలా సెంటర్స్ అన్నీ కూడా 23 తర్వాతే ఇచ్చున్నాము. అప్పట్లోని 1, 2, 3 ఉన్నాయి. 22 తర్వాత 21లో సరోగసీ యాక్ట్ అనేది రావడం జరిగింది. ఆ యాక్ట్ ప్రకారంగా ఐవీఎఫ్ సెంటర్స్ని ఏ విధంగా విజిట్ చేయాలి, ఏ విధంగా ఇన్స్పెక్ట్ చేసి చెక్ చేసి వాళ్ళకి ఇవ్వాలన్న బేసిక్ గైడ్ లైన్స్ అన్ని ఫాలో అవుతూ 23 తర్వాత ఈ రోజుకి 53 సెంటర్స్కి అయితే మనం ఇవ్వడం జరిగింది. ఈ 53 సెంటర్స్లోని సరోగసీ సెంటర్స్ 9. ఈ 9 సెంటర్స్లోని ఈరోజు ర్యాండమ్గా చెక్ చేశాను. సడన్గా సర్ప్రైజ్ విజిట్ కింద వెళ్ళాము. వెళ్ళి పద్మశ్రీ ఐవీఎఫ్ సెంటరు, అలాగే ఒయాసిస్ ఈ సెంటర్స్కి వెళ్ళి వాళ్ళు కరెక్ట్గా ఫాలో అవుతున్నారా లేదా, పేషెంట్లు ఎవరైతే వచ్చారో వాళ్ళతో కూడా అడగడం జరిగింది. రేట్స్ కూడా ఎంత తీసుకుంటున్నారు అనేది కూడా మనకు చూడడం జరిగింది. రీజనబుల్గానే వాళ్ళు తీసుకోవడం కనబడుతుంది. ఇలాగే ఇది ఒక పాఠ్యాంశం లాగా పెట్టుకొని ప్రతి సెంటర్ను కూడా మేము ర్యాండమ్గా విజిట్ చేస్తాము. వాళ్ళకి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, కాషన్స్ కూడా చెప్పాము. యాజ్ పర్ రూలు వాళ్ళకి హెల్ప్ చేయండి. అండ్ రేట్స్ విషయంలో కూడా మీరు హై రేట్స్ పెట్టేసి వాళ్ళకి ఇబ్బందులు పెట్టకూడదు. సరోగసి అనేది మామూలుగా పద్ధతిలో చేసేది కాదు. సరోగసి అనేది ఒక పెద్ద చట్టం ఉంది. ఆ చట్ట ప్రకారంగానే సరోగసి అనేది జరుగుతుంది. ఫస్ట్ మన వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చి మన DM&HO ఆఫీస్కి వచ్చి DM&HOని కలిసి not eligible అన్న తర్వాత కమిటీలో పెడతారు. Committee comprising of gynaec HOD, paediatrics HOD, DM&HO. And అక్కడ నిర్ధారణ అయిన తర్వాత కలెక్టర్ కమిటీకి వస్తుంది. కలెక్టర్ గారు ఆమోదం చెందిన తర్వాత జ్యుడిషియల్ కమిటీకి వెళ్తుంది. ఆ కమిటీ అయిన తర్వాతే మనం ఎసెన్షియాలిటీ సర్టిఫికేట్ DM&HO అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ ప్రొసీజర్ ఆల్మోస్ట్ 6 to 8 months జరుగుతుంది. ఎవరో చెప్పుడు మాటలు విని, లేకపోతే దళారుల మాటలు విని సరోగసి చేసేస్తాము అని చెప్పేస్తే పద్ధతి కాదు, అది రాంగ్ మెథడ్. మీరంతా తెలుసుకోవాల్సింది ఏంటంటే అంత సిస్టమ్ ఉంది. ఆ సిస్టంలో మీరు ఫిట్ అయితేనే you have to go to the surrogacy system. ఏదైనా అనుమానాలు కానీ ఐవీఎఫ్ సెంటర్స్ మీద మీకు ఏమైనా డౌట్లు ఉన్నా DM&HO కాడ వచ్చి పిటిషన్ కానీ రిప్రజెంటేషన్ కానీ చేయండి. దాన్ని మనం చెక్ చేసి మేము తగు న్యాయం కూడా చేయడం జరుగుతుంది.
ఇప్పుడు దాకా ఎంతమందికి, అంటే చట్టపరంగా నియమ నిబంధనల ప్రకారం ఎంతమంది అర్హులై ఉంటారు?
మనకి 5 మంది కేసులు వచ్చాయి. 5 మందిలో ఇద్దరే అర్హులయ్యారు. ఆ ఇద్దరిలో ఒకరికే అవుతుంది. వైజాగ్ ఐవీఎఫ్ సెంటర్ వాళ్ళు టేకప్ చేశారు. వైఫ్ అండ్ హస్బెండ్ రిజెక్ట్ చేసేసారు. Something happened for that.
సరోగసి కావచ్చు, ఐవీఎఫ్ కావచ్చు, ఏ విషయంలో సరే ముందుగా జిల్లా వైద్య శాఖాధికారిని కలవాలి, వారికి తెలియజేయాలి. ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే కూడా ఫిర్యాదు చేసినట్టయితే ఖచ్చితంగా ఫిర్యాదుదారుడి వైపు ఉండి న్యాయం చేస్తామని విశాఖ జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారి డాక్టర్ పి జగదీశ్వరరావు చెప్తున్నారు. కెమెరా పర్సన్ ఎస్ శ్రీనివాస్తో ఆదిత్య పవన్, విశాఖపట్నం.